తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to temple tour with Geetanjali. ఇవాళ కార్యక్రమంలో మనం దర్శించుకోబోతున్న ఆలయం అత్యంత అరుదుగా ఉండేటువంటి ఆలయం, అదే Chitragupta దేవస్థానం. విచిత్రంగా అనిపిస్తుంది కదా, ఇప్పటి వరకు నేనైతే ఎప్పుడూ చూడలేదు చిత్రగుప్తునికి ఒక దేవాలయం ఉంటుంది, అక్కడ వారే ప్రధాన దైవంగా పూజింపబడతారని. ఈ ఆలయం చాలా విశేషం అని చెప్పారు, అందుకే మీ అందరికి కూడా దర్శన భాగ్యం కల్పించాలని వచ్చేసాను. ప్రస్తుతం నేనున్న ఈ ఏరియా అంటే ఈ ఆలయం ఉన్నటువంటి లొకేషన్ భాగ్యనగరం కందికల్ గేట్. సో ఇంకా ఆలస్యం ఎందుకు, లోపలికి వెళ్ళి ఆ చిత్రగుప్తుని దర్శనం చేసుకుందామా, పదండి. ఆలయంలోకి మనం ప్రవేశించిన తర్వాత పెద్ద హనుమాన్ విగ్రహం అయితే కనిపించింది నాకు. ఎంత బాగుందో తెలుసా, ఒకసారి చూడండి. పేరుకిదే శ్రీ చిత్రగుప్తుని దేవస్థానం అయినప్పటికీ ఎంతో మంది దేవుళ్ళని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. అంటే దగ్గర దగ్గర ఒక ఆరు ఉపాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ముందుగా లోపలికి మనకి ఎంటర్ అవ్వగానే కుడివైపుగా మనకి ఆంజనేయ స్వామి దేవస్థానం కనిపిస్తుంది, ఆంజనేయ స్వామి గుడి కనపడుతుంది. ఒకసారి వెళ్ళి దండం పెట్టుకుందామా, రండి. హా, జై హనుమాన్, జై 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 హనుమాన్. ఎంత చక్కగా ఉన్నారో స్వామి, రాతికే అలా ఆయన వెలిసారట. ఎంత బాగుందో చూడండి. చక్కగా అన్ని ప్రత్యేకతలే ఈ ఆలయంలో. మొట్టమొదటి స్టార్టింగ్ నుంచి కూడా సింధూర వర్ణంలో చక్కగా దగదగా మెరుస్తూ ఉన్నారు స్వామి. ఎంత బాగున్నారు హనుమాన్, అతి బలవంతుడు. నాకు ఎంత ఇష్టమో ఆంజనేయ స్వామి అంటే. జై హనుమాన్. ఇక్కడ ప్రదక్షిణ చేయడానికి వీలుగా కూడా కాస్త స్థలం ఉంది. మంగళవారాలు, శనివారాలు చాలా చక్కగా భక్తులు వస్తూ ఉంటారు, పూజలు చేసుకుంటారు, ఆ హనుమాన్కి మొక్కుకుని వెళ్తూ ఉంటారు అనమాట. జై వీర. ఆంజనేయ స్వామి వారికి దండం పెట్టుకుని బయటికి రాగానే మనకి నవగ్రహాల మండపం కూడా కనిపిస్తుంది. ఇగో ఇక్కడే ఇలా ఇక్కడ దండం పెట్టుకుని నెమ్మదిగా అలా ఇంకొక అడుగు ముందుకు వేస్తే, ఇందాక చెప్పా కదా పెద్ద హనుమాన్ విగ్రహం అని, ఇదిగో జై హనుమాన్. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇక్కడ జ్ఞాన ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన జరిగిందండి. ఈ పెద్ద విగ్రహాన్ని మనం చూస్తున్నాం కదా, ఆయన ముప్పై ఒక్క అడుగుల ఆంజనేయ స్వామి. ఆయన నిజంగా అంత బలవంతుడు, అంత శక్తివంతుడు కదా. అలా చూస్తేనే మనకు అనిపిస్తుంది ఎంత ముద్దుగా ఉన్నారో స్వామి అని. చాలా అంటే మనకి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఒక్కసారి చెప్పుకుంటే చాలు, తన శక్తితో తన బలంతో మనల్ని ఎప్పుడు కాపాడుతూనే రక్షిస్తూనే ఉంటాడు హనుమ. జై భజరంగబలి.
అలాగే చిన్న మూర్తి ఇక్కడ ఇక్కడ అభిషేకాలు చేస్తారు. మంగళవారాలు అలాగే శనివారాలు ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. ఇక్కడ ప్రదక్షిణం చేసుకోవడానికి కూడా వీలుగా ఉందన్నమాట. ఇక మిగతా ఆలయాలు చూద్దాం. ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయింది కదా. ఇవన్నీ కూడా ఆలయం బయటనే, అంటే ఆవరణలోనే, కానీ బయట మనం ఈ దేవాలయాలు చూస్తాం. ఇంకా కొన్ని ఉపాలయాలు ఉన్నాయి. ప్రధాన దైవం చిత్రగుప్తుడు, వారి దర్శనం కోసమే కదా మనందరం ఎదురు చూస్తున్నాం. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, లోపలికి వెళ్ళిపోదామా? పదండి. ఓ ఇక్కడ దీపాలు పెడుతున్నారు. మధ్యలో మనకి కూర్మం అంటే తాబేలు కనిపిస్తుంది అనమాట. ఈ ఏదైతే మనకి ఇక్కడ మధ్యలో ఒక మండపం లాగా ఉంది కదా, ఆ మండపంలో ఇక్కడ అందరూ వచ్చి అయ్యగారి సమక్షంలో వాళ్ళు దీపాలు వెలిగిస్తారు. అంటే వీటికి పెద్దగా మంత్రాలు చదవాలని పూజలు చేయాలని ఇలా కాదు, మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కేతు గ్రహ దోషాలు కానీ ఏమైనా ఇబ్బందులు కానీ మీరు ఎదుర్కొంటున్నట్టయితే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దీపారాధన చేస్తే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి నెరవేరుతాయని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. ఇక ప్రదక్షిణ చేసాం మనం, వెళ్ళి మరి స్వామివారిని అలాగే అమ్మవారిని దర్శించుకుందామా? పదండి.
వారాజ్యం వైరాజ్యం పారమేష్యం రాజ్యం మహారాజ్యపాధమ
హా, ఎంత చక్కగా దర్శనం అయిందో. పూజ కూడా నిర్వహించారు పంతులు గారు, ధన్యవాదాలండి. ఎంత హాయిగా అనిపిస్తుంది తెలుసా, మొట్టమొదటిసారి నేను ఒక చిత్రగుప్తుని దేవాలయానికి రావటము. ఈ ఆలయమే చాలా ప్రత్యేకంగా ఉందండి. ముందుగా మూల విరాట్లు అలా చూస్తూ ఉంటే కాసేపు అలా చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది. ఎంత ప్రశాంత వదనంతో అలా కూర్చున్నారో.
ఓం చిత్రాయ నమః, ఓం చిత్రగుప్తాయ నమః, చిత్రగుప్త స్వామినే నమః. ఈ దేవాలయం అండి. ఈ దేవాలయం సుమారుగా మూడు మూడు సంవత్సరాల క్రితము నిర్మించారు, నిర్మి స్థాపించారు ఈ దేవాలయాన్ని. ఇది చాలా పురాతన పురాతన దేవాలయం ఇది. ఈ దేవాలయము నైజాం పరిపాలనలో నిర్మించారు ఈ దేవాలయాన్ని. ఈ దేవాలయం నిర్మించిన వారు కాయస్థ వంశస్థులు నిర్మించారు దేవాలయాన్ని. కాయస్థ వంశస్థులు chitragupta స్వామి వారిగా వాళ్ళు వాళ్ళ భక్తులు అన్నమాట. వాళ్ళు కాయస్థులు, వాళ్ళ కుల చిత్ర వాళ్ళ కులదేవ chitragupta, వాళ్ళ కులదేవ chitragupta స్వామి కులదేవత అన్నమాట. కాయస్థు వాళ్ళకి వాళ్ళు నిర్మించారు. మూడు సంవత్సరాల క్రితం దేవాలయం నిర్మించారు. ఇది ఇది పురాతన దేవాలయము. తర్వాత నిర్మించి అవి తర్వాత నిర్మించారు ఆ దేవాలయాన్ని. ఇది చాలా మూడు వందల సంవత్సరాల దేవాలయం క్రితం దేవాలయం నిర్మించింది ఈ దేవాలయం. ఈ దేవాలయం ముఖ్యంగా కేతు పూజ నివారణ అవుతుంది ఇక్కడ. కేతు గ్రహానికి పూజ చేస్తారు ఇక్కడ. ముఖ్యంగా కేతు గ్రహానికి దోష పూజ నివారణ అవుతుంది ఇక్కడ.
ఏడు బుధవారం పూజ చేస్తే మంచిది. ఏడు వారాలు చేస్తే అంటే అన్ని అన్ని మంచిది అన్నమాట. అన్ని దోష నివారణ అవుతుంది. అన్ని దోషాలకు బుధవారం మాత్రం చాలా మంది వస్తారు భక్తులు ఇక్కడికి వచ్చి పూజ చేసుకుని భక్తులు వచ్చి చాలా మంది పూజలు చేసుకుని వస్తుంటారు. ముందుకి ముఖ్య కేతు గ్రహానికి పూజ జరుగుతుంది ఇక్కడ. అది అన్ని దోషాలకు కూడా పూజ చేసుకుంటారు ఇక్కడ. సంతానం కాని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, ఆరోగ్యం మంచిగా లేకపోతే అన్ని పరిస్థితి అన్ని దేవ అన్ని సమస్యలు కూడా పరిష్కారం ఇక్కడ. ఈ పూజ చేస్తే అన్ని మంచిది అన్నమాట దేవాలయాన్ని.
చిత్రగుప్తుల వారికి ఇద్దరు సతీమణులు, ఒకరు ఈరావతి అమ్మవారు, మరొకరు దక్షిణావతి అమ్మవారు. ఎంత ముద్దుగా ఉన్నారో తెలుసా? ముందుగా చిత్రగుప్తుల వారు పంచ కట్టారు, తెల్లటి పంచ, మొత్తం తులసిమాల వేశారు. ఆ పూలమాలల్లో చాలా చక్కగా ఉన్నారు. వారి ఆభరణం, వారి కిరీటం ఎంత ముద్దుగా ఉందో. మూర్తి రెండు అడుగుల్లో ఉంటారండి. మధ్యలో మనకి చిత్రగుప్తుల వారు, ఇటువైపు వారి సతీమణులు ఎవరైతే ఉన్నారో ఈరావతి అమ్మవారు అలాగే దక్షిణావతి అమ్మవారు ఒక్కొక్క అడుగు పరిమాణంలో ఉంటారు. చిన్నగా అసలు చిన్న చిన్ని పిల్లలు ఎలా ఉంటారు అంత ముద్దుగా కూర్చుని ఉన్నారు. కానీ అమ్మవారు ఎంత సూక్ష్మ రూపంలో ఉన్నా, అంటే చిన్న రూపంలో ఉన్నా మహారూపంలో ఉన్నా ఆవిడ మన అమ్మే కదా. ఎంత చక్కగా అంటే మన ఇంటి ఆడపడుచుగా భావిస్తాం అమ్మవార్లను మనం. అందుకని ఇక్కడ ఒడిబియ్యం పోసారు అమ్మవార్లు ఇద్దరికి కూడా. చూడండి చక్కగా గ్రీన్ కలర్ అలాగే వైలెట్ కలర్ బార్డర్ తోటి శారీస్ ఎంత బాగున్నాయో. నాకు చాలా ఇష్టమైన కలర్స్ అవి. ముద్దుగా కనిపిస్తున్నారు. ఆభరణాలు వేశారు, గాజుల మాలలు వేశారు అమ్మవార్లకి, పొడి బియ్యం పోసారు రెండు పక్కల. చాలా చాలా చూడ్డానికి కన్నుల విందుగా ఉంది. ఎంత బాగుంది, నిండుగా అనిపిస్తుంది. సింహాసనం, ఒక సింహాసనం మీద కూర్చున్న పాలరాతితో అనమాట, మెట్లలా ఉన్నాయి. పై మెట్టు దగ్గర స్వామి అమ్మవార్లను ఉంచారు. ఆ వెనకాల మనం ఒక చిత్రపటం చూస్తాము. అంటే వారి మొత్తంగా వారి కుటుంబం అన్నమాట. చిత్రగుప్తుల వారు వారి సింహాసనం మీద కూర్చుంటారు. ఒకవైపుగా ఈరావతి అమ్మవారు, అలాగే మరోవైపుగా దక్షిణావతి అమ్మవారు. వీరికి ఏంటంటే మొత్తం పన్నెండు మంది సంతానం. ఒక అమ్మవారికి నలుగురు, ఇంకొక అమ్మవారికి ఎనిమిది మంది కుమారులు. మొత్తం కుమారులే అందరూ కూడా పన్నెండు మంది సంతానం అనమాట చిత్రగుప్తుల వారికి. వారి సంతానంతో పాటుగా ఒక పిక్చర్ అంటే ఫోటో ఫ్రేమ్ మనం చూస్తాము పెద్దది. అలాగే లోపల నుంచి అసలు ఇక్కడి నుంచి చూస్తుంటేనే మనసంతా భలే హాయిగా అనిపిస్తుంది. అభిషేకాలు జరిగినప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ప్రతి బుధవారం బుధవారం ఇక్కడ అభిషేకాలు జరుగుతాయి అనమాట. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాలి ఈ ఆలయం గురించి. ఆలయ నిర్మాణం రెండు వందల యాభై సంవత్సరాల క్రితం జరిగిందండి. అంటే అర్థం చేసుకోండి ఎంత పురాతనమైంది. నిజాం నవాబుల కాలం నాటి ఆలయం అనమాట ఇది. ఒక్కసారి ఇగోండి ఈ పిల్లర్స్ చూడండి, వీటిని చూస్తేనే అర్థమైపోతుంది. ఇక్కడ వరకు అసలు అప్పట్లో ఎలా తీసుకొచ్చే వాళ్ళు ఈ ఏరియాలో తెలియదు అసలు. మొత్తం అంతా కొండలు గుట్టల్లాగా ఉండేవి, అడవిలాగా ఉండేది, రాళ్లతో నిండిపోయి ఉండేది. అలాంటి ప్లేసెస్లోకి మొత్తం ఇంకా అప్పుడు గుర్రాలు ఏనుగులు వీటితోనే కదా ఏమైనా రాళ్ళు స్తంభాలు అవి తీసుకొచ్చినప్పుడు. ఇగో అప్పటివన్నమాట ఈ స్తంభాలన్నీ కూడా. ఇదంతా కూడా ఏకశిల. ఆ పైన ఉన్నవన్నీ మళ్ళీ సెపరేట్గా ఉన్నాయి చూసారా. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ ఆలయం ఏదైతే ఉందో ఇక్కడ మిగతా ఉపాలయాలు కూడా నిర్మించారు. అంటే మనం సుబ్రహ్మణ్య స్వామిని, సాయిబాబా వారిని, అలాగే అయ్యప్ప స్వామిని, ఇంకా రామాలయం, శివాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం ఇవన్నీ కూడా తర్వాత నిర్మించినవి అనమాట. మిగతావన్నీ కూడా కొంచెం నూతనంగా కనిపించడానికి పైన అంతా కూడా కలర్ఫుల్ గా కనిపించే విధంగా మిగతా వర్క్ అంటే పునర్నిర్మాణంలో భాగంగా మిగతావన్నీ చేశారనమాట. ఒరిజినల్గా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా ఉంచేస్తారు. ముందుగా ఒక మండపం కూడా మనం చూస్తున్నాం చూసారా. ఇక్కడ ప్రత్యేకంగా బుధవారం నాడు పూజలు జరుగుతాయి. ఇక్కడ చిత్రగుప్తుల వారికి ఇష్టమైన సంఖ్య అంటే ప్రత్యేకించి ఏడు సంఖ్య అంటే వారికి ఇష్టము. బుధవారం రోజు చాలా ఇష్టమైన రోజు. అయితే బుధవారం రోజున ప్రతి బుధవారం చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. నేను కూడా ఇవాళ బుధవారమే వచ్చాను. నాకు చెప్పారనమాట ఇలా చిత్రగుప్తుల దేవాలయం ఉంది అని అంటే, అయ్యో నేనెప్పుడు వినలేదు, అంటే తెలంగాణలో ఉండడం ఇది ఒకటే దేవాలయం ఉంది అని చెప్పి విన్నాను నేను. అప్పుడు నాకు అనిపించింది ఎలా అయినా రావాలి, వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి. ఇక్కడికి వచ్చి చూసాక అర్థమైంది. వాళ్ళు అన్నారు బుధవారం రోజు రండి, ప్రత్యేకంగా పూజలు జరుగుతాయని. ఉదయం అభిషేకం జరుగుతుంది. ఇక మధ్యాహ్నం కావస్తున్నప్పుడు ఏంటంటే ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు చూసారా. ఏడేడు దీపాలే ఉంటాయి. ఏడు సంఖ్య అనేది చాలా ప్రధానం అనమాట. ఇక్కడ కేతుగ్రస్తు పూజలు అనేవి జరుగుతాయి అనమాట. ఇక్కడ అయ్యగారు కూర్చుని ఎవరైతే మహిళలు కావచ్చు, పురుషులు కానీ ఎవరైనా వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు, వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు కానీ గ్రహ దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటే, ప్రత్యేకించి కేతు గ్రహం వల్ల ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, రాహు గ్రహం వల్ల ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాళ్ళకి ఇక్కడ నివారణార్థం పూజలు జరుగుతాయి. ఏడు బుధవారాలు ఇక్కడ పూజలు చేస్తారనమాట. ఏడవ వారం ఏదైతే ఉంటుందంటే ఏడు బుధవారాలు కంప్లీట్ చేసిన ఆఖరి బుధవారం రోజున ఉద్యాపన కూడా చేస్తారు. ఇక్కడ ఒక మహిళ కూడా చేయించుకుంటున్నారంటే అలా పూజలు అనేవి చేస్తారు. మట్టి ప్రమిదల్లో అలాగే పిండి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తారనమాట. సో విన్నారు కదా, మీకు కూడా అంటే మనకు అనుకుంటాం చాలా అరుదుగా ఉండే దేవాలయాలు సందర్శించాలని. నేను అనుకున్నాను, అదృష్టం కొద్దీ ఇలా రావటం. ఇక చిత్రగుప్తుల వారంటే అందరికీ తెలిసిందే కదా, యమధర్మరాజు వారి దగ్గర కూర్చుని చిట్టా పద్దులు, మన పాపం చేసిన పుణ్యం చేసినా ఏం చేసినా అన్ని లెక్కలో ఉంటాయి వారి దగ్గర. మనం ఏమన్నా విన్నవించుకోవాలనుకున్నా అక్కడ స్వామి దగ్గరికి వచ్చి అయ్యా మేము ఇలా చేసాము, ఇది మా తప్పైంది, లేకపోతే ఇలా మాకు మంచి జరగాలని కోరుకుంటున్నాము, ఆయన దగ్గర విన్నవించుకుంటే చాలు, అన్నీ ఆ స్వామివారి దగ్గరికి వెళ్తాయి. ఏదైనా మంచికైనా భావించాలి, మంచి చేయడానికి మనం ప్రయత్నించాలి. కానీ చాలా సంతోషం అనిపించింది ఈ దేవాలయంకి రావడం. చాలా అరుదుగా ఉండేటువంటి దేవాలయం ఇది. తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక దేవాలయం చిత్రగుప్తుని దేవస్థానం. మనకి భాగ్యనగరం కందికల్ గేట్ దగ్గర ఉంటుంది. అడ్రస్ కూడా చాలా క్లియర్, గూగుల్ మ్యాప్ లో మీరు ఒకసారి టైప్ చేయండి వచ్చేస్తుంది. సో చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. కాసేపు కూర్చుంటాను ఒక రెండు నిమిషాలు. ఇక్కడ ప్రత్యేకమైన పూజలు ప్రతినిత్యం జరుగుతూనే ఉంటాయి. బుధవారం అనేది చాలా చాలా స్పెషల్ అన్నమాట. బుధవారం రోజు ఇలా దీపాలు వెలిగించడం, కేతుగ్రస్తు పూజలు ఏమైనా చేసుకోవాలనుకుంటే చేయించుకోవడం అవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా ప్రత్యేకం ఏంటి అని అంటే పౌర్ణమి రోజు కావచ్చు, అలాగే యమ గడియలు, యమతిథి అని అంటూ ఉంటారు కదా, ఇలాంటి గడియల్లో ఉన్నప్పుడు యమహోర అని ఇలాంటి కొన్ని తిథులు కొన్ని గడియలు ఉంటాయి. అలాంటి టైంలో వచ్చి కూడా ఇక్కడ దీపాలు వెలిగించి పూజలు చేసుకుని స్వామివారికి అమ్మవారికి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇంకా ప్రత్యేకంగా ఆ యమ ద్వితీయ రోజున విశేషం ఏంటంటే చిత్రగుప్తుల వారి జన్మదినం ఆ రోజు. ఆ రోజున వచ్చి స్వామివారికి ఒక మాట విన్నవించుకుంటే, అంటే చాలా మంది అపమృత్యు దోషాలతో బాధపడుతూ ఉంటారు, మృత్యుంజయ హోమాలు చేయించుకుంటారు కొంతమంది. అలాంటివన్నీ కూడా ఆ రోజున వచ్చి నిర్వహించుకోవటం, ఒక్కసారి స్వామివారికి ఈ కష్టం మాకు వచ్చింది, ఇలా అనారోగ్యాలతో బాధపడుతున్నాము, అపమృత్యు దోషాలు ఏమన్నా ఉంటే మాకు పోవాలి దేవుడా అని చెప్పి ఇక్కడికి వచ్చి వాళ్ళు పూజలు అవి నిర్వహిస్తూ ఉంటారు అనమాట. పూజలు చేస్తూ ఉంటారు, ఇక్కడ దీపాలు వెలిగించి వెళ్తూ ఉంటారు ఆ రోజున.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధే సర్వ విజ్ఞానాం దక్షిణామూర్తి నమః. శివనామ మంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషాం ఇంది వరస్యాముదయస్తోం జనార్దన. chitragupta దేవాలయం ఆల్ ఓవర్ ఇండియాలో మన తెలంగాణలో కందికాల్ గేట్ రెడ్డి కందికాల్ గేట్లో ఉప్పుగూడలో ఇక్కడ నిర్మించబడినది. రెండు వందల యాభై సంవత్సరాల గుడి chitragupta దేవాలయం, నిజాం సర్కారు కట్టించిన గుడి కాయస్థులు. ఇంకోటి మన తెలంగాణలో ఇక్కడ ఉంది. మళ్ళీ ఇండియాలో ఆల్ ఓవర్ ఇండియాలో ఇది సెకండ్ ప్లేస్ గుడి. ఫస్ట్ ప్లేస్ లక్నో కాంచీపురంలో దేవాలయం, ఇక్కడ chitragupta దేవాలయం. అతనికి ఇద్దరు భార్యలు. ఫస్ట్ భార్య ఈరావతి, నలుగురు కొడుకులు. సెకండ్ భార్య దక్షిణావతి, ఎనిమిది మంది కొడుకులు, పన్నెండు మంది సంతానం. అతని వారం బుధవారం, అతని సంఖ్య ఏడు, అతని వాహనం తాబేలు. ప్రతి బుధవారం బుధవారం కేతు దోషం, రాహు దోషం, కుజ దోషం ఇలాంటి ఏ ఇబ్బందులున్నా ఆరోగ్యం పరంగా, సంతానం పరంగా, వివాహం పరంగా ఇలాంటి ఏ ఇబ్బందులున్నా ఏడు బుధవారాలు అభిషేకాలు చేయించుకుంటారు. ఏడు ఎందుకంటే ఆయన సంఖ్య ఏడు. ప్రతి బుధవారం ఏడు బుధవారాలకు మూడు వేల ఐదు వందలు ఐదు వందలు అమౌంట్ కట్టాలి. ప్రతి బుధవారం ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాలి. గర్భగుడిలో అభిషేకాలు ఉంటాయి. కేతు దోషం, రాహు దోషం అలా కంటిన్యూగా ఏడు బుధవారాలు కంటిన్యూగా అభిషేకాలు చేయించాలి. ఏడు దీపాలు ముట్టియాలి, ఏడు ప్రదక్షిణాలు చేస్తూ ఉండాలి. అలా ఎటువంటి ఇబ్బందులున్నా నెరవేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణం. శుభం.
చిత్రగుప్తుల వారి దర్శనం బాగా జరిగింది కదా. వారిని దర్శించుకున్న తర్వాత మిగతా ఉపాలయాలు కూడా మనం చూడొచ్చు. కుడి పక్కగా మనకి రామాలయం ఉంటుంది. ఇంకా హనుమాన్, రామబంటు హనుమాన్ స్వామికి ఎప్పుడు ఎదురుగుండానే ఉంటారు కదా, అలా ఎదురుగుండా వారు అలా దండం పెట్టుకుని మనకి కనిపిస్తారు. ఇక్కడి నుంచి చూడొచ్చు రామచంద్రమూర్తి ఎంత అందంగా సుందరంగా ఉన్నారు. సింపుల్ గా ఉన్నారు. జస్ట్ పంచ పై పంచ వేశారు. అలాగే అమ్మవారికి చక్కటి చీర కట్టారు. లక్ష్మణ స్వామి, సీతా లక్ష్మణ సమేతంగా రాముల వారి ఇక్కడ ఎదురుగుండా హనుమంతులు మనం దర్శనం చేసుకోవచ్చు. జై శ్రీరామ్. రాముల వారి దర్శనం తర్వాత శివాలయం. ఓ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది శివ పంచాయతన దేవాలయం. కుటుంబ సమేతంగా శివయ్య ఇక్కడ కొలువై ఉన్నాడు. మనం సాధారణంగా చూస్తాం వినాయకుడి ఆలయం సెపరేట్గా, అలాగే సుబ్రహ్మణ్య స్వామి సెపరేట్గా, అమ్మవార్లు పక్కగా ఉండడం, ఇక అయ్యగారు మధ్యలో శివలింగం ఉండడం మనం చూస్తాం. అలా కాకుండా ఇక్కడ ఒకే దగ్గర సమూహంగా మొత్తం అందరినీ కుటుంబ సమేతంగా ఇక్కడ మనకి దర్శనమిస్తున్నారు అనమాట. మనం కూడా మన కుటుంబంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏమైనా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం, కుటుంబ పరంగా ప్రత్యేకించి ఉన్నవి అనారోగ్య సమస్యలు కానీ, ఇలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా స్వామివారికి అభిషేకం చేసి దండం పెట్టుకుంటారు. చాలా అరుదుగా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ఆలయం అంతా కూడా విశేషమే. ఇందులో శివయ్య కుటుంబం ఉన్నటువంటి పంచాయతన దేవాలయం ఇంకా విశేషం. మరొక ఆలయం సాయినాథ. ఆ ఎంత బాగున్నారు మూర్తి. ఉత్సవమూర్తులు మనకి ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి. పాలరాతితో ఉన్నారు స్వామి, ఎంత బాగున్నారో. సాయినాథ నిజంగా ఆయన కూర్చుని మన బాధలు, మన కష్టాలు, మన సంతోషం, మన సుఖం అంతా వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా ఉన్నారు. చక్కగా ఒక షాల్ కప్పారు, పైన ఎలాగో ఒక తువాలు ఇలా కవర్ చేస్తారు కదా, సింహాసనం మీద కూర్చున్నారు ఆయన. ఒక గొడుగు, ఒక ఛత్రం ఆయనకి పైన ఉంది. ఎంత సుందరంగా ఉన్నారో, భలే ఉన్నారు స్వామి. పాలరాతితో ఉన్నటువంటి, అంటే నిజంగా మనిషి ఎలా ఉంటారు అలా అలా కూర్చుని ఉంటే అన్నట్టుగా ఆ రూపం నాకు కనిపిస్తుంది. రుద్రాక్షమాల వేశారు, సింపుల్ గా భలే చక్కగా ఉన్నారు. గురువారాలు చాలా ప్రత్యేకంగా ఇక్కడ అభిషేకాలు, పూజలు జరుగుతాయట. ఇంకా మరికొన్ని ఉపాలయాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం పదండి. ఇక చిత్రగుప్తుల వారి ఆలయం పక్కనే ఇంకొక ఉపాలయం మనం చూడొచ్చు, అయ్యప్ప స్వామి దేవాలయం. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం. పద్దెనిమిది మెట్లు ఇక్కడ మనం చూస్తున్నాము. అక్కడ మూల విరాట్ విగ్రహం ఎంత బాగుందో, చక్కగా అలా కూర్చుని ఉంటారు ముద్దుగా అయ్యప్ప స్వామి, ఎంత బాగున్నారు కదా. మాలధారణ చేసుకునేటప్పుడు అండి ప్రత్యేకంగా పడి పూజలు నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ. ఇదే ప్లేస్లో చాలా చాలా బాగుంటుంది, కన్నుల పండుగగా ఉంటుంది. ఇక్కడ అంతా స్వాములందరూ కూడా కూర్చోడేందుకు వీలుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. కాస్త స్థలం కూడా ఉంది. ఇక్కడ స్వామివారికి మనం చూడొచ్చు, ఒక పక్కగా విఘ్నేశ్వరుడు, మరో పక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఎంత బాగున్నారు. బుధవారం బుధవారం కూడా అభిషేకాలు జరుగుతాయి. కార్తీక మాసం అయితే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక మిగతా రోజులు డిసెంబర్లో అలాగే జనవరిలో ఇలాగా అంటే మాలధారణ ఎవరైతే వేసుకుంటారో మాలలు వేసుకున్న స్వాములు మరీ ముఖ్యంగా వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటారు అనమాట. ఇది మనకి చాలా అదృష్టం, అరుదు కూడా. అయ్యప్ప స్వామి దేవాలయాలు ప్రతి చోట ఉండవండి. నేను ఒకటి ఎల్బీ నగర్ దగ్గర ఒక టెంపుల్ చూసినట్టున్నాను, మళ్ళీ ఇక్కడ అంటే సమూహ దేవాలయంలో ఇక్కడ చూస్తున్నాను అనమాట. ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాల్లో అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఒకటి. స్వామియే శరణమయ్యప్ప.
నమస్కారం అండి. మేము ఇక్కడికి ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఏడు వారాలు ప్రదక్షిణ చేయాలి. ఏడు బుధవారాలు ఒక పొద్దు ఉపవాసం ఉండి ఏడు ప్రదక్షిణాలు చేసి ఏడు దీపాలు ముట్టించి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. మేము ఇక్కడికి రావడం ఆరు ఆరు సంవత్సరాలు దాటిపోయింది.
గుడి గుడిలో chitragupta స్వామి ఇక్కడ ఎక్కడ లేదు టెంపుల్. ఓన్లీ మన ఏషియాలో రెండే ఉన్నాయి, ఒకటి ఇది, ఇంకోటి ఎక్కడుందో తెలీదు. సో మాకు ఇది నియర్ బై ఉందని చెప్పేసి మేము ఎవ్రీ వీక్ వస్తూ ఉంటాం. మేము కోరుకున్నాం పిల్లలకు పిల్లలు బాగుండాలి, చదువులు బాగుండాలి అని చెప్పి, ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకున్నాము. అన్నీ నెరవేరినాయి. ఇప్పుడు మేము ఈ పూజ చేస్తున్నాం, వచ్చే వారం అది కంప్లీట్ అయిపోద్ది.
హా, ఎంత చక్కగా దర్శనమైందో. చాలా సుందరమైన దేవస్థానం ఇది. వివిధ దేవాలయాల సమూహంగా మనం చూస్తున్నాము. చిత్రగుప్తుల వారి దేవస్థానం నేను విన్న వెంటనే అనుకున్నాను ఖచ్చితంగా వెళ్ళి చూడాలి, దర్శనం చేసుకోవాలి. చాలా చాలా అరుదుగా ఉండేది. నేను చెప్పాను కదా, భారతదేశంలోనే కేవలం మూడు మాత్రమే ఉన్నాయి. అందులో ఒకటి మన తెలంగాణ hyderabad లో ఉన్నటువంటి ఈ చిత్రగుప్తుని దేవస్థానం. చాలా సుందరంగా ఉంది. మిగతా ఉపాలయాలు కానీ ప్రతి ఒక్కటి వేటికవే ప్రత్యేకం. ముఖ్యంగా ఇక్కడ కేతు జపాలు కానీ, కేతు గ్రహంతో బాధపడే వాళ్ళు, ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు చేసుకునే పూజా విధానం కానీ చాలా చాలా చూస్తేనే చాలా మనసంతా నిండిపోతుంది. వాళ్ళు వచ్చి ఇక్కడ నివారణార్థం ఆ పూజలు అవి చేసుకుని తరిస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యి వాళ్ళ భావాలు కూడా చెప్పారు చాలా మంది భక్తులు, ఏమనుకున్నా నెరవేరుతాయి, మాకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ సాల్వ్ అయిపోతాయని చెప్పి. సుందరమైన దివ్యమైన దేవాలయం అంటే ఖచ్చితంగా అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. ప్రత్యేకమైన రోజుల్లో వచ్చినా, సాధారణంగా మీరు ఇటువైపు వెళ్తున్నప్పుడు వచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి దర్శనం చేసుకున్నా చాలు. ఇలాంటివి అతి ప్రాచీనమైన రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన స్వయంగా నిజామున్ నవాబుల కాలంలో అప్పుడు వాళ్లే నిర్మించినటువంటి దేవాలయం ఇది. ఇది ఇవాల్టి టెంపుల్ టూర్ విత్ గీతాంజలి. మరో దివ్య ఆలయ సందర్శనంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.